నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
నమస్తే, welcome to Manam T V. ప్రధాన పత్రికలో వచ్చిన హెడ్లైన్స్ ఒకసారి చదువు. నాతో పాటు కట్టా కార్తిక్ కూడా ఉన్నారు. అన్నతో ఢీ, ముందుగా andhrajyothi చూద్దాం. అన్నతో ఢీ, జగన్ అధికారం నుంచి దింపేయడమే లక్ష్యం, కాంగ్రెస్ పెద్దలకు షర్మిల స్పష్టం చేసినట్టుగా ఒక వార్త మనకు కనిపిస్తుంది. త్వరలో జనంలోకి వెళ్ళబోతున్నట్టుగా తెలుస్తోంది. మా ఇద్దరికి సంబంధాలు సరిగా లేవు, నా రాజకీయ ఆకాంక్షలు తొక్కిపెట్టాడు అన్న. ఏపీలో జగన్ పాలన పూర్తిగా అస్తవ్యస్తంగా ఉంది, ఎవరిని కలవరు, ప్యాలెస్కే పరిమితమవుతారు. ఖర్గే, కేసీ వేణుగోపాల్తో షర్మిల భేటీ సందర్భంగా ఈ మాటలు అన్నట్టుగా తెలుస్తోంది. త్వరలో జనంలోకి వెళ్ళబోతున్నారు. పీసీసీ చీఫ్ కర్ణాటక గురించి రాజ్యసభ రాహుల్ సుముఖంగా ఉన్నారని వెల్లడి. కాంగ్రెస్ పూర్వ విభాగానికి కార్యాచరణ రూపొందించబోతున్నట్టుగా తెలుస్తోంది. కట్టా కార్తీక్ ఇప్పుడు కొద్దిగా ఓపెన్ అయిపోయారు కాంగ్రెస్ హైకమాండ్ నాయకులతో. ఖర్గే, కేసీ వేణుగోపాల్తో భేటీ సందర్భంగా ఏపీలో పాలన అస్తవ్యస్తంగా ఉంది, నా రాజకీయ ఆకాంక్షలు తొక్కిపెట్టాడు, ఇద్దరికి సంబంధాలు సరిగా లేవు, నేను పోరాటం చేస్తా అన్నట్టుగా ఇక్కడ వార్త కనిపిస్తోంది.
అదే అన్నతో చెల్లి పోరాటం ఒక ఇంట్రెస్టింగ్ ఫ్యాక్టర్ ఒక రకంగా చెప్పాలంటే. ఈ రకంగా అన్న జైల్లో ఉన్నప్పుడు అన్న వదిలిన బాణం అంటూ జనాల్లోకి వెళ్ళిన షర్మిల గారు ఇవాళ జగన్ గారు పొలిటికల్ స్టాండ్ అయ్యారంటే దానికి కారణం ఏంటంటే షర్మిల గారు ఇవాళ అన్నతో ఫైట్ చేయటం అనేది ఒక రకమైనటువంటి పరిణామం.
ఓకే.
అయితే ఆమె బయటకు వచ్చి జనంలోకి వచ్చిన తర్వాత మరి తాడేపల్లి ప్యాలెస్ గుట్లు ఏమి విప్పుతారు, ఏం మాట్లాడతారు అనేది చూడాల్సి ఉంది. ఆ మాట్లాడే ప్రతి మాట చాలా వ్యాలిడ్గా ఉంటుంది, చాలా ప్రభావం చూపించేదిగా ఉంటుంది. అది ఈ రోజుకి ఈ రోజు కాంగ్రెస్ని బతికిస్తుంది, షర్మిల వచ్చి కాంగ్రెస్ అధికారం తీసుకొస్తుందని చెప్పలేము. కానీ ఒక long run two thousand twenty nine నాటికి వైసీపీని ఓట్ బ్యాంక్ కాంగ్రెస్ వైపు మలుస్తుంది.
గతంలో ఆంధ్రప్రదేశ్లో ప్రచారం చేసినప్పుడు, ఆంధ్రప్రదేశ్లో ప్రచారంలో ప్రతి ఇంటికి వెళ్ళినప్పుడు అన్నకు అనుకూలంగా, వైఎస్ఆర్సీపీకి అనుకూలంగా ప్రచారం చేశారు. ఆయన బాణాన్ని అని చెప్పేసి అన్నారు.
ఆహా, ఆ బై బై బాబా నినాదం ఇచ్చింది కూడా తనే కదా, ఆ స్లోగన్ ఇచ్చింది కూడా తనే కదా.
అవును, బై బై బాబు అని. అవును అవును, ఎస్.
అప్పుడు ఇచ్చింది. ఇప్పుడు అన్నకే బై బై చెప్తుంది. అది మరి ఆమె ఆమె కాంగ్రెస్ గెలుపుతా లేదా కానీ వైసీపీ రోడ్ అని మనకు వచ్చే ప్యాటర్న్
హలో అంటే పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ స్లోగన్ ఉంది, hello A P bye bye Y C P అని. ఇప్పుడు అదే అందుకుంటారా షర్మిల, చూడాలి.
<laughs> చూడాలి.
ఇంకొకటి, నియంత్రణ సాగనంపుదాం రా కదలిరా, ప్రజలకు చంద్రబాబు పిలుపు. జగన్ ఒక్క ఛాన్స్ అంటూ వచ్చాడు, రాష్ట్రాన్ని సర్వనాశనం చేశాడు, పదమూడు లక్షల కోట్ల అప్పు చేశాడు, ఒక్కరికి ఉపాధి కల్పించలేదు, జాబ్ క్యాలెండర్ అన్నాడు, ఎవరికి ఉద్యోగాలు ఇవ్వరా. జగన్ రాజకీయాల నుంచి శాశ్వతంగా లేకుండా చేయాలి, మళ్ళీ సైకిల్ పాలన తేవాలి, మన భవిష్యత్తు మన చేతుల్లోనే. కనిగిరి బహిరంగ సభ నుంచి టీడీపీ అధినేత పిలుపు.
సరే, ఈ పొలిటికల్ స్టేట్మెంట్స్ పక్కన పెట్టేస్తే చంద్రబాబు గారు మాత్రం పొలిటికల్ శంఖారావం పూరించారు.
పూరించారు.
మొన్న లోకేష్ గారి సభతో స్టార్ట్ చేసినటువంటి సభలు ఇప్పుడు చంద్రబాబు గారి జనంలోకి వెళ్ళడం స్టార్ట్ అయింది.
టీడీపీ జనసేన రెండు జెండాలు కనిపిస్తున్నాయి. కింద క్షేత్రస్థాయిలో రెండు పార్టీల నాయకులు కార్యకర్తలు కలిసికట్టుగా ముందుకు పోయి.
మరి వాళ్ళు పొత్తులు ఒకటే కా ముందు కదలాలి, ఎట్టి పరిస్థితుల్లో ఓటు చేయనివ్వకుండా వైసీపీని దింపాలి, టీడీపీ జనసేన కూటమి అధికారంలో తీసుకురావడానికి కార్యక్రమం పెట్టుకున్నారు వాళ్ళు.
ఓకే, మంగళవారం అందరికీ ట్యూస్డే అంట కార్తీక్. ఆంధ్రజ్యోతిలో రాసిన వార్త, అందరికీ ట్యూస్డే, జగన్కేమో అప్పుడే
<laughs>
అది పెట్టారు. అప్పులు కుప్ప చేసేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఈ ఆర్థిక సంవత్సరంలో ముప్పై తొమ్మిది మంగళవారాలు, ముప్పై రెండు మంగళవారాలు ఆర్బీఐ నుంచి అప్పులు. ముప్పై తొమ్మిది మంగళవారాలు ఉంటే ముప్పై రెండు మంగళవారాలు కూడా ఆర్బీఐ నుంచి అప్పులు తెచ్చాడంట.
అంటే కాదు, మంగళవారం అప్పులు, శుక్రవారం అరెస్టులు.
అవునా?
ఏ ప్రతిపక్ష నేతలా?
ప్రతిపక్ష నేతల అరెస్ట్ శుక్రవారాలు, అప్పులు తీసుకురావటం మంగళవారాలు. ఇది అట్లా ఏంటంటే అప్పులకు ఒక అంచనా లేకుండా పోయింది. ఇప్పుడు రాష్ట్ర అప్పులకేమో ఒక క్రైటీరియా ఉంటుంది, ఇంతకు మించి అప్పులు తీసుకోవడానికి ఎఫ్ఆర్ఎం లిమిట్ ఉంటుంది, ఎఫ్ఆర్ఎం లిమిట్ మించి అప్పులు తీసుకోవడానికి ఉండదు, సెంట్రల్ గవర్నమెంట్ ఒప్పుకుంటే తప్ప. సరే, సెంట్రల్ గవర్నమెంట్ ఎట్టా జగన్ గారు సహకరిస్తుందో అది ఒప్పుకుంటున్నారు. అది కాక కార్పొరేషన్ నుంచి అప్పులు తీసుకుంటున్నారు. దుర్మార్గం ఏంటంటే మద్యపాన నిషేధం చేస్తానన్న వ్యక్తి మద్యపాన కార్పొరేషన్ నుంచి కూడా అప్పు తీసుకున్నాడు. అంటే ఎప్పటికీ మద్యపాన నిషేధం ఏపీలో జరగదు. ఎందుకంటే అప్పుండగా నువ్వు తాకట్టు పెట్టి అప్పు తీసుకోగా కార్పొరేషన్ మూసేస్తా ఎవడు ఒప్పుకుంటాడో? బ్యాంకోడు ఒప్పుకోడు కదా. అంటే మద్యపాన నిషేధం ఏపీలో ఎప్పటికీ జరగదు. ఎప్పటికీ జరగకుండా అప్పులు తీసుకున్నారు. పది లక్షల కోట్ల రూపాయల అప్పులైన
ఏది ఆ ఒక్క కార్పొరేషనే అదే అంటున్నా.
మొత్తం ఏపీలో పది లక్షల కోట్ల రూపాయల అప్పులైన కార్పొరేషన్ అయితే ఏంది, స్టేట్ గవర్నమెంట్ అప్పులు అయితే ఏంది, పది లక్షల కోట్లు. మరి ఒక్క ప్రాజెక్ట్ కట్టారా? తెలంగాణలో కాళేశ్వరాన్ని కనీసం చూపిస్తారు, అక్కడ ఒక్క ప్రాజెక్ట్ లేదు. పది లక్షల కోట్లు ఎందుకు అప్పయినాయి అంటే సంక్షేమ పథకాలు పంచిపెట్టడానికి, కుంభకోణాలు చేసుకోవడానికి.
అప్పు తెచ్చి పంచివేయటం అంతేనా?
అప్పు చేసి అప్పు చేసి పప్పు కూడా మన పెద్దలు అంటారు కదా, అంతే అంతే.
డీబీటీ డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్, అప్పు తేవటం, డైరెక్ట్ అకౌంట్లో వేయటం. జగన్ దోచుకున్న ఆస్తుల రక్షణకే భూ యాజమాన్య హక్కు చట్టం తెచ్చారు. న్యాయ వ్యవస్థను కాదని రెవెన్యూకు అధికారమా? ప్రజల ఆస్తులకు రక్షణ లేకుండా పోయింది. ప్రభుత్వం ధర్మాన్ని వీడి పాలన చేస్తోంది. పట్టాదారు సర్వే రాళ్లపై జగన్ బొమ్మలు ఎందుకు? పవన్ న్యాయవాదులతో నిన్న సమావేశం సందర్భంగా ఈ
ఇది దుర్మార్గమైనటువంటి చట్టం ఏంటంటే రెవెన్యూ చట్టంలో పంతొమ్మిది వందల ఎనభై ఐదు కంటే ముందు ఆస్తులు, అంటే ఇప్పుడు పంతొమ్మిది వందల ఎనభై ఐదు అంటే ఎక్కడంటే ఇప్పుడు ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఉన్నాం మనం.
నేను నేను బొట్ల ఎనభై ఐదు అంటే
ఇన్ని సో ఎనభై ఐదు మనం పుట్ట ఎనభై ఐదు ముందు కొన్నటువంటి భూములను కూడా ఇప్పుడు ఏమన్నా లిటిగేషన్స్ ఉన్నాయా, మీకు ఏమన్నా అభ్యంతరాలు ఉన్నాయా అని అడుగుతారంట. సో అభ్యంతరాన్ని ఎంఆర్ ఆఫీస్ పై రేజ్ చేసాం అనుకోండి, రెవెన్యూ ఆఫీస్ పై రేజ్ చేసాం అనుకోండి, ఆ డిస్ప్యూట్లో పెడతారట భూములు. ఆ డిస్ప్యూట్ లేని భూముల్ని డిస్ప్యూట్లో పెట్టడం అంటే ఏంటి నీ ఉద్దేశం? ఏ ఉద్దేశాలతో పెడుతున్నట్టు?
ఓకే.
అంటే అంటే దీని నుంచి భూములు కబ్జా కోసం, భూములు అన్యాక్రాంతం చేయడం కోసం, భూములు తినడం కోసం, భూములు కబ్జా చేసి వాళ్ళ వాళ్ళ పేరుతో రాపించుకునే దానికోసం చేస్తున్నటువంటి కుట్ర. దీన్ని ఇది పెద్ద కుంభకోణం, ఇది వెలికి తీయాలి కానీ చాలా పెద్ద కుంభకోణం ఇది. వైజాగ్లో చాలా పెద్ద ఎత్తున జరుగుతుంది. వైజాగ్ రాజధాని మనం అనుకుంటున్నాం కదా, వైజాగ్లో సామాన్యుడి భూములు పెద్ద ఎత్తున అన్యాక్రాంతం అవుతున్నాయి, చాలా పెద్ద ఎత్తున కొన్ని వందల కోట్ల రూపాయల భూములు విజయసాయిరెడ్డి గారు అక్కడ తిష్ట వేసి మరీ చేస్తున్నారట. మరి చూడాలి.
ఓకే, నెక్స్ట్ సాక్షి చూద్దాం కార్తీక్. నారాదారి అడ్డదారి, ఊతకర్రల సాయంతో చంద్రబాబు దింపుడు కళ్ళం ఆశలు, ఎన్నికల వేళ జగన్ ఎదుర్కోవటానికి కుట్రలు కొత్త పుంతలు అన్న ఒక వార్త మనకు కనిపిస్తోంది. అన్ని పార్టీలు తన అవసరాల కోసమే మోహరింపు, కాంగ్రెస్ బీజేపీని తన మనుషుల ద్వారా నడిపిస్తున్న వైనం, అవసరమైనప్పుడల్లా పార్టీలకు ఇంధనం, ప్రత్యేక విమానాల సేవలు, శిష్యుడు రేవంత్ సహా తెలంగాణ నేతలందరినీ కాంగ్రెస్ గూటికి చేర్చిన బాబు, ఎన్నికల్లో కాంగ్రెస్ గెలిచాక సీఎం పీఠంపై కూర్చోవడానికి సహకారం.
ఇప్పుడు ఆయన కాంగ్రెస్ కూడా చేశాడు, ఈయన బీఆర్ఎస్ కూడా చేర్చాడు. పొంగులేటి శ్రీనివాసరెడ్డిని బీఆర్ఎస్లోకి అప్పుడు పంపించింది ఎవరు? జగన్ గారు కాదా? ఎవరు తెలియదు అది. అంటే అందరూ అడ్డదారి దొక్కే వాళ్ళు అధికారం కోసం. ఈ పార్టీ ఆ పార్టీ మనం అన్బయాస్డ్గా మాట్లాడదలుచుకున్నప్పుడు, ఎవరు స్టాండ్ తీసుకున్నప్పుడు ఏ ఏనామన్నా పతిత్తా ఏనా కేసీఆర్ కేసీఆర్ గారి నుంచి రెండు వేల కోట్ల రూపాయలు డబ్బులు తీసుకోలేదు ఎన్నికల అవసరాల కోసం అప్పుడు.
ఓకే, జగన్మోహన్ రెడ్డి గారు.
సో వీరంతా ఎవరు స్టాండ్ వాళ్ళు. ఇప్పుడు మొన్న నలభై ఐదు నిమిషాలు ఊగు కలిసారు కేసీఆర్ గారిని, డబ్బులు లావాదేవీలు అయి ఉంటాయని నా అంచనా.
ఓకే.
గతంలో డబ్బులు లావాదేవీలు జరిగే వాళ్ళిద్దరి మధ్య ట్రాన్సాక్షన్ జరిగాయి కాబట్టి ఈసారి కూడా ఎన్నికల టైంలో జరిగింది అనేది. ఎందుకంటే లేకపోతే పరామర్శ అయితే హాస్పిటల్లో చేసేవాళ్ళు కదా, సీక్రెట్ ఉంటేనే కదా ప్రత్యేకించి వచ్చి కలిసేది. కాబట్టి డబ్బులు లావాదేవీలు జరిగినాయి. కాకపోతే ఒక హిడెన్ ఎజెండాతో కలిశారు మొన్న కలవటం కూడా, పరామర్శతో పాటు ఒక హిడెన్ ఎజెండా.
కేటీఆర్ని కూడా పక్కకు పంపేసి ఏకాంతంగా మాట్లాడుకున్నారంట. ఏం మాట్లాడుకున్నారు మరి?
పరామర్శ అయితే ఏకాంతంగా మాట్లాడేదేముంది.
ఆర్టీసీ సంక్రాంతి కానుక స్పెషల్ బస్సులో సాధారణ ఛార్జీలు ఈ నెల ఆరు నుంచి పద్దెనిమిది వరకు నిర్వహణ, ముందస్తు రిజర్వేషన్లకు రాయితీ, డిజిటల్ చెల్లింపులకు అవకాశం.
ఇది మంచి స్కీమ్లే. తెలంగాణలో ఆర్టీసీ ఫ్రీ మహిళలకు ఇచ్చినా కానీ, ఆ ఏపీలో ఇచ్చినా కానీ మంచి స్కీమే. కాకపోతే మన ప్రభుత్వాలు డిమాండ్ చేసేది ఏంటంటే ఆర్టీసీని ముంచొద్దు. ప్రభుత్వం నుంచి బకాయిలు ఏవైతే ఆర్టీసీకి ఉన్నాయో మీరు ఫ్రీ ఇస్తున్నందుకు గాను ఆర్టీసీ పడుతున్న బర్డెన్ని వెంటనే రీఇంబర్స్ చేయాలి.
దాన్ని వెంటనే రీంబర్స్ చేయాలి. అవును, పెండింగ్ అసలు పెడితే ఇంక <laughs>
అట్లా పెండింగ్ పెట్టొద్దు. అసలు పెట్టేదే పెండింగ్ మళ్ళీ వాళ్ళు ఎవరు. ఇప్పుడు ఆరోగ్యశ్రీ ఏపీ సేవలు, ఏపీలో ఆరోగ్యశ్రీ బంద్ అయింది మీకు తెలుసా? ఎందుకు బంద్ అయింది? రీఇంబర్స్మెంట్ చేయక
మొన్నే కదండి పెంచారు, పెంచు
పెంచారు, పెంచిన పాపం బంద్,
బందా?
రీఇంబర్స్మెంట్ లేదు.
ఇప్పుడు ఇప్పుడు హాస్పిటల్ అసలు హాస్పిటల్ కూడా ఆరోగ్యశ్రీ అంటే పక్కకు పోమంటారేమో.
అదే కానీ మొదటి నుంచి పెడుతుందంటే ఆరోగ్యశ్రీ కార్డు నాలుగు ఏరుకోవడానికి తప్ప దేనికి పనికిరాని పరిస్థితులు. నేను మళ్ళా మళ్ళా చెప్తున్నాను, ఉదాహరణకి వంద ఆంధ్రప్రదేశ్లోనే కాదు తెలంగాణలో కూడా అదే పరిస్థితి. కాంగ్రెస్ గవర్నమెంట్ దాన్ని సరిచేయాలి. పోయినసారి యశోధర కానీ, కిమ్స్లో కానీ, ఏఐజీలో కానీ, లేదు అపోలోలో కానీ ఒక్క చోటన ఆరోగ్యశ్రీ కార్డు తీసుకున్నట్టు ఎవరైనా చూపించగలరా? నేను ఛాలెంజ్ చేస్తున్నాను. ఏపీలో కూడా అదే అదే ఛాలెంజ్ నేను కట్టుబడి ఉన్నాను. ఏ కార్పొరేట్ ఆసుపత్రి,
అంటే పైకి ప్రకటనలకు మాత్రం ఆరోగ్యశ్రీ పరిమితి పెంచుతాం అని చెప్తారు. అసలు పేదవాడికి ఉపయోగపడితే కదా.
నేను ఒకసారి ఒక పేదవాడు నాకు టచ్ అయినప్పుడు ఒక వైసీపీ ఎమ్మెల్యే పేరుతో సహా చెప్తా, నాకు భయమేం లేదు, కిరా రోసయ్య ఫోన్ చేసి ఒక హాస్పిటల్లో రిఫర్ చేయండి అంటే ఉమారెడ్డి గారు అల్లుడు ఇప్పుడు వైసీపీ ఎమ్మెల్యేగా ఉన్నారు ఆయన, ఆయన ఫోన్ చేసి చెప్పిన ఆరోగ్యశ్రీ కార్డు తీసుకోలేదండి. ఎందుకంటే ప్రభుత్వం రీఇంబర్స్ చేయట్లేదు, మేము తీసుకోమండి అని చెప్పేశారు. ఒక వైసీపీ ఎమ్మెల్యే రెఫర్ చేసినా ఆరోగ్యశ్రీ కార్డు తీసుకోలేదు,
మరి ఎందుకు ఈ పరిస్థితి ఉంది? ఆరోగ్యశ్రీ అదే ఎందుకు చేయట్లేదు?
రీఇంబర్స్ చేయకపోవటం ప్రభుత్వం డబ్బులు ఏం లేదు, ప్రభుత్వం దగ్గర డబ్బులు ఉండవు, కానీ ప్రజల పక్షాన ఏదో ఉన్నట్టు సంక్షేమ పథకాలు ఇచ్చినట్టు చూపించాలి, పైకి చూపిస్తారు కానీ అమలు కావు.
ఎందుకు? పేదవాడికి ఉపయోగపడినప్పుడు ఎన్ని కార్యక్రమాలు ఉన్నా ఏం ఉపయోగం చెప్పండి?
అంటే పేపర్లో ఉంటాయి పథకాలన్నీ, పేపర్లో ఉంటాయి, నోట్లో ఉంటాయి, కానీ అమలు ఆచరణలో ఉండవు.
ఈనాడు చూద్దాం. కురుక్షేత్ర సంగ్రామం ఆరంభం, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో పాండవులదే గెలుపు, తిడితే సీట్లు ఇస్తామనే వాళ్ళు నిజమైన సైకోలు. కనిగిరి రా కదలి రా సభలో టీడీపీ అధినేత చంద్రబాబు చాలా హ్యూజ్ సక్సెస్ అయినట్టు కనిపిస్తుంది. ఇక్కడ మనం చూడొచ్చు, రా కదలిరా సభకు అశేష ప్రజానీకం హాజరయ్యారు. ఆ ఫోటో కూడా మనకు కనిపిస్తుంది.
సరే ఓకేనండి, టీడీపీకి బలం ఉందిగా, ఆ మాత్రం వస్తారు.
ఇంకొకటి, తాడేపల్లిలోని సీఎం క్యాంపు కార్యాలయం వద్ద వైకాపా ఎమ్మెల్యే కాపు రామచంద్రారెడ్డి, అయ్యా జగన్ మీకో దండం, మీరే మా దైవం అనుకుని నమ్మితే గొంతు కోస్తారా, మంత్రిని చేస్తారని నమ్మించి ఇప్పుడు టికెట్ కూడా ఇవ్వరా, మంత్రిని చేస్తానని నమ్మించి ఇప్పుడు టికెట్ కూడా ఇవ్వరా?
ఇది ఇది
రాయదుర్గం వైకాపా ఎమ్మెల్యే కాపు రామచంద్రారెడ్డి ధ్వజం, మీకు గుడ్ బై అంటూ జగన్ బంగ్లా వైపు తిరిగి సెల్యూట్ చేస్తున్నటువంటి వైనాన్ని ఆ ఫోటో కూడా ఇక్కడ మనకి స్పష్టంగా కనిపిస్తోంది.
ఇది కీలకంగా చెప్పుకోవాలి. ఏంటంటే వైఎస్ఆర్ ఫ్యామిలీ నుంచి జగన్ అవుట్. మొన్న మీకు డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్ రోజు క్రిస్మస్ గిఫ్ట్ పంపించాను నారా లోకేష్ గారికి.
అవును.
దాంట్లో ఏం రాశారు? వైఎస్ఆర్ ఫ్యామిలీ నుంచి గిఫ్ట్ పంపుతున్నాం అంటున్నారు. వైఎస్ఆర్ ఫ్యామిలీ అంటే ఎవరు? ఇప్పుడు పెద్ద ప్రశ్న ఇది. వైఎస్ఆర్ ఫ్యామిలీ అంటే జగన్ కాదు, రాజశేఖర రెడ్డి గారు. రాజశేఖర రెడ్డి గారిని అభిమానించేవాళ్ళు, రాజశేఖర రెడ్డి గారి కుటుంబం నుంచి మొదటి నుంచి అండగా ఉన్నటువంటి వాళ్ళు. ఇప్పుడు ఆర్కే are Ramakrishna Reddy Jagan Rajasekhara Reddy గారు మొదటి నుంచి ఉన్న వ్యక్తి, ఆయన వైఎస్ఆర్ కుటుంబం. తర్వాత ఈ కాపు రామచంద్రారెడ్డి గారు వైఎస్ఆర్ కుటుంబం. వీరంతా జగన్ గారి కోసం ఫస్ట్ రాజీనామా చేసిన వాళ్ళు. కాంగ్రెస్ పార్టీలో సీఎం పదవి ఇవ్వకపోతే జగన్ గారికి అండుగా దండుగా రాజీనామాలు చేసి బై ఎలక్షన్స్ ఎదుర్కొని ఆ రోజు గెలిచి వైసీపీ పార్టీ స్టార్టింగ్ ప్రారంభ దశలో జగన్ గారికి అండగా నిలబడ్డటువంటి వాళ్ళు. ఇలా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు కానీ,
అంటే పార్టీ ఫ్యామిలీ పక్కన పెడితే నిజమైన ఫ్యామిలీ నుంచి కూడా జగన్
అంటే రాజశేఖర రెడ్డి గారి ఫ్యామిలీ అంటే ఎవరు చూస్తూ రాజశేఖర రెడ్డి గారి కుటుంబం, వివేకానంద గారి కుటుంబం, ఈ రెండే రాజశేఖర రెడ్డి గారి ఫ్యామిలీ, అవునా కదా? ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారి ఫ్యామిలీలో వైఎస్ షర్మిల గారు, వైఎస్ విజయమ్మ గారు, వివేకానంద గారి కుటుంబంలో సునీత గారు, ఆమె భర్త. ఇప్పుడు ఎవరు ఎవరితో ఉన్నారు, ఎక్కడున్నారు? జగన్ గారితో ఉన్నారా? లేరు కదా. వివేకానంద రెడ్డి గారు హత్య గావించబడ్డారు. ఎవరి ద్వారా గావించబడ్డారు? ఇవాళ ఎవరైతే ఈ కడప ఎంపీగా ఉన్నారో వైసీపీ పార్టీ తరపున టికెట్ తెచ్చుకుని ఎంపీ గెలిచారో వాళ్ళ చేత హత్య గావించబడ్డారు. అదే కదా ఆరోపణ, సిబిఐ చేస్తున్న ఆరోపణ అదే కదా. సో కాబట్టి వైఎస్ఆర్ ఫ్యామిలీ నుండి జగన్ గారు బయటికి దొరికారు భారతి గారి కోసం. ఒక సొంత చెల్లిని, తల్లిని, కుటుంబాన్ని రాజశేఖర రెడ్డి గారి అభిమాని పక్కన పెట్టేశారు.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని
ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారి అభిమానులు ఎవరికి టికెట్ రావండి. జగన్ గారి సొంత కోటరీ ఇప్పుడు కొత్త కోటరీ తప్ప రాజశేఖర రెడ్డి గారి అభిమానులకి మొదటి నుంచి ఆ కుటుంబాన్ని నమ్ముకున్నటువంటి వ్యక్తులకి, రాజశేఖర రెడ్డి గారి మీద అభిమానం ఉన్న వ్యక్తులకి ఎవరికి ఈసారి ఎన్నికలు టికెట్ రావు. వైఎస్ఆర్ ఫ్యామిలీకి వైసీపీ పార్టీలో చోటు లేదు. ఆరోగ్యశ్రీ కార్డు మీద కూడా రాజశేఖర రెడ్డి గారి బొమ్మ ఉండదు, చూసుకొని కావాలంటే జగన్ గారి బొమ్మ ఉంటుంది.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని ఈ ఫ్యామిలీ బహిష్కరించిందా లేకపోతే ఆయనే బయటికి వెళ్ళిపోయారా?
అసలు ఆయన బైకాట్ చేసుకున్నారు, ఆయనకు ఆయన స్వయం బైకాట్ చేసుకున్నారు. వైఎస్ఆర్ ఫ్యామిలీని దూరం పెట్టేశారు. అందుకని వైఎస్ఆర్ ఫ్యామిలీ తన పాత పొలిటికల్ పార్టీ మొదటి నుంచి రాజశేఖర రెడ్డి గారు ఏ పార్టీతో కొనసాగారో ఆ పార్టీని చూసుకుంది.
డ్వాక్రా మహిళలకు ధోకా, అక్క చెల్లెమ్మలంటూనే నట్టెడ ముంచిన జగన్, సున్నా వడ్డీ రాయితీతో కోత, అభయహస్తం డబ్బులకు దిక్కులేదు. ఇది సంక్షేమ పథకాలు సరిగా అందట్లేదు, డ్వాక్రా మహిళల్ని మోసం చేసింది అన్నట్టుగా.
అదే ప్రజలను మోసం చేయడం పార్టీకి కన్నా అలవాటు లేని దాన్ని కొత్తగా మాట్లాడుకోవటం అంటే ఇందాక ఆర్ఎస్సీ గురించి మాట్లాడుకుంది కూడా మనం అదే. ప్రజలను మోసం చేయడం అనేది రాజకీయ పార్టీకి వెనతో పుట్టిన విద్య. మరి ప్రజలు ఎప్పుడు మేలుకుంటారు, వీళ్ళకి ఎప్పుడు బుద్ధి చెప్తారని చూడాల్సింది.
Yeah, thank you Katta Karthik.
Thank you.